భారతీయ జనతా పార్టీకి మరొక పేరుంది, సనాతన ధర్మం పాటించే పార్టీ అనేది. అలాగే హిందుత్వ పార్టీగా కూడా ఒక గుర్తింపు ఉంది దేశవ్యాప్తంగా. హిందుత్వ భావజాలంతో ముందుకు వెళ్ళే పార్టీ అంటారు ఖచ్చితంగా. అందుకే బీజేపీలో కూడా ఎక్కువ స్వామీజీలు, స్వాములు, యోగులు ఇలాంటి వాళ్ళంతా ఉంటారు. యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ కూడా ఆయన, ఆదిత్యనాథ్ కూడా ఎందుకంటే రెండోసారి గెలిచి మరి ఆయన ఇప్పుడు ఒక అతిపెద్ద రాష్ట్రంలో ఆయన ఆ రాష్ట్రాన్ని ఏలుతున్నారు. అయితే ఇదే ఫార్ములా ఇప్పుడు కంప్లీట్గా అమలు చేయబోతోంది అన్ని రాష్ట్రాల్లో కూడా భారతీయ జనతా పార్టీ అనేది. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్లో కూడా పరిపూర్ణానంద స్వామీజీని భారతీయ జనతా పార్టీ వెలుగులోకి తీసుకురాబోతోంది. హిందూపురం నుంచి ఎంపీ అభ్యర్థిగా దాదాపుగా ఆయన సీటు ఖరారయ్యింది అనే ప్రచారం అయితే జరుగుతుంది. రేపు ఎన్నికల్లో హిందూపురం నుంచి పరిపూర్ణానంద ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దించబోతోంది భారతీయ జనతా పార్టీ అనేది చాలా స్పష్టంగా అందుతున్న సంకేతం. ఎందుకంటే ఆయన పరిపూర్ణానంద స్వామి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోనే కాకినాడలో ఒక మఠాధిపతిగా ఉన్నారు, శ్రీపీఠం మఠాధిపతిగా ఉన్నారు. అయితే ఆయన రెండు వేల పద్నాలుగులో కూడా భారతీయ జనతా పార్టీకి తరపున ప్రచారం చేశారు. అప్పట్లో హెలికాప్టర్ల ద్వారా రెండు తెలుగు రాష్ట్రాల్లో తిరిగి మరి బీజేపీకి ప్రచారం చేశారు. తర్వాత ఆయన కొన్ని రోజులు సైలెంట్గా ఉన్నారు, బీజేపీ జోలికి వెళ్ళలేదు. కానీ అమిత్ షాకు పరిపూర్ణానందకి మంచి సాన్నిహిత్యం ఉంది అనేది ఎప్పటి నుంచో వినిపిస్తున్న నానుడి. అందుకే ఆ మళ్ళీ ఇప్పుడు ఆయన బీజేపీలో యాక్టివ్ పాత్ర పోషిస్తున్నారు పరిపూర్ణానంద. బీజేపీ కనుక అవకాశం ఇస్తే హిందూపురం నుంచి బరిలోకి దిగుతాను అని చెప్పి ఆయనే స్వయంగా ప్రకటించిన నేపథ్యంలో ఇవి ఎందుకంటే అక్కడ భారతీయ జనతా పార్టీ తరపున పరిపూర్ణానందని రంగంలోకి దింపితే హిందూపురం నుంచి ఆధ్యాత్మికత ప్లస్ రాజకీయ అనుకూలతలు అలాగే ఇతర సామాజిక వర్గ పరిస్థితులు అన్నీ కలిసి ఖచ్చితంగా విజయం సిద్ధిస్తుంది అని చెప్పి బలంగా నమ్ముతుందంట భారతీయ జనతా పార్టీ కూడా. అలాగే ఖచ్చితంగా తన గెలుపు ఖాయమని ఆయన ధీమా కూడా వ్యక్తం చేస్తున్నారు పరిపూర్ణానంద. రకరకాల అక్కడున్న ఈక్వేషన్స్, క్యాలిక్యులేషన్స్ ఆధారంగా ఏది ఏమైనా అమిత్ షాకు మంచి సన్నిహితుడిగా పేరున్న పరిపూర్ణానంద స్వామీజీకి ఇప్పుడు హిందూపురం నుంచి ఎంపీ అభ్యర్థిగా టిక్కెట్ దక్కబోతోంది అనే ప్రచారం అయితే జోరుగా సాగుతుంది ఒక రకంగా. మరి ఇప్పుడు ఆయన బీజేపీతో కలిసి తన పొలిటికల్ ట్రేడ్ మార్క్ని ప్రయోగించాలి అనుకుంటున్న పరిపూర్ణానందకి ఇది ఎంతవరకు కలిసి వస్తుంది? ఇటీవలే అయోధ్యలో రామ మందిరం ప్రారంభంతో కూడా భారతీయ జనతా పార్టీ ఒక రకంగా హిందువుల్లో మంచి పాజిటివిటీని అయితే సంపాదించుకుంది. ఇప్పుడు స్వామీజీలను రాజకీయాల్లోకి తీసుకురావడం ద్వారా మరింత సక్సెస్ పొందుతుందా? పరిపూర్ణానంద గెలుపు ఎలా ఉంటుంది? నిజంగా ఆయన గెలిస్తే మిగిలిన పార్టీలకి ఒక చెక్ పెట్టినట్టు అవుతుంది, ఒక లెసన్ చెప్పినట్టు కూడా అవుతుంది. మరి చూద్దాం ఏం జరుగుతుందో.